అందరికీ నమస్తే. Welcome to our channel Abhiruchi Vantalu. బెండకాయతో పులుసు ఫ్రైలే కాదండి, ఈ విధంగా మసాలా కర్రీ చేసుకోండి, చాలా బాగుంటుంది. అసలు జిగురు లేకుండా గ్రేవీగా చాలా బాగా వండుకోవచ్చు. ఇందులో వాటర్ కూడా వేయవలసిన అవసరమే లేదండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా బెండకాయలను శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. మిక్సీ జార్లో కట్ చేసిన రెండు టమాటాలను, ఒక బిర్యానీ ఆకు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక ఇంచు అల్లం, నాలుగు వెల్లుల్లి రెమ్మలు, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, నాలుగైదు ఎండుమిర్చి, కొన్ని జీడిపప్పు పలుకులు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకుని వీటన్నిటిని మెత్తని పేస్ట్ చేసుకోవాలి. ఒక కడాయిలో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ బెండకాయ ముక్కల్ని కలుపుతూ కలర్ మారేంత వరకు వేయించుకుందాం. ఇలా వేయించుకోవడం వల్ల మనకి బెండకాయల్లో ఉన్న జిగురు తగ్గుతుంది. బెండకాయలు లైట్గా ఫ్రై అయ్యాయండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇదే ఆయిల్లో హాఫ్ టీ స్పూన్ జీలకర్రను వేసి జీలకర్ర చిటపట్లాడుతున్నప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని, పచ్చిమిర్చి ముక్కల్ని వేసి కలుపుతూ వేయించుకోవాలి. ఈ ఆనియన్ ముక్కల్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఆనియన్ బ్రౌన్ కలర్లో మారిన తర్వాత మనం మిక్సీ పట్టిన మసాలా పేస్ట్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. వీటిని బాగా కలుపుతూ రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పేస్ట్ను బాగా కలుపుతూ ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా మగ్గించుకుందాం. మనం చేసుకున్న పేస్ట్లో మనం ఎండుమిర్చిని యాడ్ చేసామండి. ఒకవేళ మీకు ఇంకా ఎక్కువ కారం కావాలితే ఈ ప్లేస్లో కారాన్ని యాడ్ చేసుకోండి. ఇందులో మనం వేయించుకున్న బెండ ముక్కలను వేసుకుని బాగా కలుపుకోవాలి. బెండ ముక్కలను గ్రేవీలో కలిసేలాగా బాగా కలుపుకొని ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవడం వలన బెండ ముక్కలకి గ్రేవీ బాగా పడుతుందండి. అంతేనండి, వేడివేడిగా బెండకాయ మసాలా కర్రీ రెడీ. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.